సిఎంను కలిసేందుకు నమ్మించి పాసులు ఇచ్చారని, ఆ తర్వాత అక్రమ అరెస్టులు చేశారంటూ మాజీ సర్పంచ్లు ఆవేదన వ్యక్తం చేశారు. పెండింగ్ బిల్లుల చెల్లింపులో జాప్యాన్ని నిరసిస్తూ సీఎం రేవంత్ రెడ్డి వేములవాడ పర్యటనను అడ్డుకుంటామన్న పిలుపుతో చందుర్తి మండల తాజా మాజీ సర్పంచ్లను, టీఆర్ఎస్ నాయకులను బుధవారం వేకువజామునే స్థానిక పోలీసులు అరెస్ట్ చేసి పోలీస్ స్టేషన్ కు తరలించారు. ఈ సందర్భంగా తాజా మాజీ సర్పంచ్లు మాట్లాడుతూ గత ప్రభుత్వ హయాంలో అప్పులు చేసి బంగారం తాకట్టు పెట్టి గ్రామాల్లో చేసిన అభివృద్ధి పనులకు బిల్లులు చెల్లించకపోవడంతో అప్పుల పాలై గ్రామాల్లో తిరగలేకపోతున్నామని, పెండింగ్ బిల్లులను చెల్లించి తమను ఆదుకోవాలని గత కొన్ని రోజులుగా నిరసన తెలుపుతున్న రాష్ట్ర ప్రభుత్వం తమని పట్టించుకోవడం లేదని, ఈ క్రమంలో బుధవారం వేములవాడ ఆలయ అభివృద్ధి పట్టణ పనుల ప్రారంభానికి వస్తున్న సీఎం రేవంత్ రెడ్డిని అడ్డుకుని నిరసన తెలిపి గోడు వినిపించాలని చూస్తున్న తమను ప్రభుత్వం అక్రమంగా అరెస్ట్ చేయడం అన్యాయమని అన్నారు. ఇక ప్రభుత్వం వెంటనే తమ పెండింగ్ బిల్లులు చెల్లించి ఆదుకోవాలని కోరుతున్నారు.
మా సర్పంచ్ గ్రూపులలో అన్ని పెట్టినాము. సిరిసిల్ల రాజన్న తాజా మాజీ సర్పంచ్ల జేఏసీ తరపున మీకు సీఎం గారిని కల్పించే అవకాశం ఇస్తానని మన స్థానిక ఎమ్మెల్యే గారు మాట ఇవ్వడం జరిగింది నిన్న పొద్దున. అలాగే పాసులు కూడా ఇవ్వడం జరిగింది. ఈరోజు మళ్ళా తెల్లవారుజామునే పోలీసులు అక్రమ అరెస్టులు చేయడం జరిగింది. ఎందుకంటే నమ్మించి మోసం చేసినట్టు మాకు అభిప్రాయం వ్యక్తమవుతుంది. అందుకే స్థానిక ఎమ్మెల్యే గారు స్పందించి వెంటనే మాకు ఎట్లయితే పాసులు ఇచ్చిరో ముఖ్యమంత్రిని కలిసే అవకాశం మాకు కల్పించాలని మా రాజన్న సిరిసిల్ల మా తాజా మాజీ సర్పంచ్ జేఏసీ తరఫున డిమాండ్ చేస్తుంది.